హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కన్వే చేయండి, యూనివర్స్కి చెప్పండి. మీకేం కావాలో అది యూనివర్స్ నుంచి కోరుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్గా మీ లైఫ్లో కంప్లీట్ అవుతుంది. చాలా చాలా ఫీడ్బ్యాక్స్ వస్తున్నాయి నాకు, చాలా మెసేజెస్ వస్తున్నాయి. మా లైఫ్లో చేంజ్ జరిగింది మేడం, మేము ఇలా ఇప్పుడు ఈ స్టేజ్లోకి వచ్చాము, మేము ఎలానో ఉండేవాళ్ళం ఇట్లా మారాము అని నెంబర్ ఆఫ్ మెసేజెస్ అయితే వస్తున్నాయండి. మీ అందరికీ కూడా, ఎవరు కొంతమందికి కాకుండా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా రిజల్ట్ అనేది మీరు చూడాలి అనేది నేను కోరుకుంటున్నాను. అండ్ యూనివర్స్కి ప్రతిరోజు కూడా మెడిటేషన్లో కన్వే చేస్తున్నానండి. ఖచ్చితంగా మీ అందరి లైఫ్లో చేంజెస్ అయితే జరుగుతాయి. నమ్మకంతో ఉండండి అండ్ హ్యాపీగా ఉండండి. ఎవరైనా వాట్సాప్ గ్రూప్, కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే ఉంటుందండి. సో మీరు వెళ్ళి దాని మీద ప్రెస్ చేస్తే మీకు వాట్సాప్ గ్రూప్లోకి తీసుకువెళ్తుంది, మీరు జాయిన్ అవ్వచ్చు. ఇలా జాయిన్ అవ్వడం వలన నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా మీకు వెంటనే అప్డేట్ వస్తుంది. అండ్ నేను లైవ్లోకి వచ్చినప్పుడు కూడా నోటిఫికేషన్స్ ఇవ్వడం జరుగుతుంది, మీరు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. అండ్ నేను మేనిఫెస్టేషన్స్ దానికి కూడా మీకు చెప్దాం అనుకుంటున్నాను. సో మీకు అది కూడా యూజ్ అవుతుందండి. అయితే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. అంటే జాయిన్ అయ్యి లెఫ్ట్ అవుదాం అనుకునే ఒపీనియన్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వకండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో మీరు లెఫ్ట్ అయినప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది కదా గ్రూప్లో, అందుకని. అండ్ రీడింగ్ చూస్తూ, రీడింగ్ ఫాలో అవుతూ అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. అండ్ కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది కామెంట్లో యాజ్ యూజువల్గా తెలియచేయండి. అండ్ రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. నాకు వాట్సాప్లో అప్రోచ్ అయితే మీకు ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అవన్నీ మీకు ఓకే ఇంట్రెస్టెడ్ ఉన్నాము అని అనుకుంటే ఫర్దర్గా మూవ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మనం రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. యూనివర్స్కి మీ ప్రతి విష్ని కూడా మీరు కన్వే చేసుకోండి, అంటే యూనివర్స్కి చెప్పుకోండి. నేను చాలా చాలా సింపుల్గానే కూడా చెప్తున్నాను, మీకు అన్నీ చెప్పుకోండి. ఏది కావాలో అది యూనివర్స్ని కోరుకోండి. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్.
సో చూద్దామండి ఈ 2-3 డేస్లో యూనివర్స్ మీకు ఎలాంటి చేంజెస్ చూపించబోతుంది, మీ లైఫ్లో ఎలాంటి మార్పులు ఇవ్వబోతుంది అనేది. మిమ్మల్ని మీరు డిఫెన్స్ చేసుకోగలుగుతారు, అంటే మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. అంటే ఏదైతే మీ చుట్టూ ఇన్సిడెంట్స్ కానీ, ఏవైనా ఇష్యూస్ కానీ, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్స్ కానీ, లేకపోతే వస్తున్న ఒక చేంజెస్ అంటే న్యూ చేంజెస్ ఏవైనా జరుగుతున్నప్పుడు మనల్ని మనం కాపాడుకోవడం ఇట్లాంటివి అనమాట. అంటే ఒక రిలేషన్షిప్ వైజ్ మాట్లాడుకున్నట్లయితే రిలేషన్షిప్లో మిమ్మల్ని ఎవరైనా టార్గెట్ చేసి మిమ్మల్ని మీ సోల్మేట్ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి విడదీయాలని, లేకపోతే మీకు ఏదైనా ప్రాబ్లం క్రియేట్ చేయాలని ఇట్లా ఎవరైనా చూస్తే, అంటే థర్డ్ పార్టీ కానీ అదర్ ఎవరైనా సరే ఇట్లా చూస్తే మీరు ప్రతిదాన్ని కూడా ఖండించుకోగలిగే సామర్థ్యం మీలో ఉంటుంది. అంటే వాళ్ళు ఏది చేస్తున్నా కూడా మీరు ఆపోజిట్ వేలో మీరు ప్రతిదాన్ని అపోజ్ చేస్తారు, డిఫెన్స్ చేస్తారు. అంటే మీ యొక్క ధైర్య సాహసాలు, మీ యొక్క ప్రతి కదలిక కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అండ్ మీ తెలివితేటలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎదుటి మనిషి ఏదైనా మీకు ఎదుటి నుంచి ఏదైనా ఆపద కానీ లేకపోతే ఎలాంటి ప్రమాదమైనా వస్తుంది అని మీకు తెలిసినప్పుడు మీరు ముందుగానే అలర్ట్ అయిపోతారు అని చెప్తుంది యూనివర్స్. అంటే ఎలా ఉంటుందంటే ఒక కంట్రీ బాగుండాలి అని అనుకో, అంటే కంట్రీ సేఫ్గా ఉండాలి, బాగుండాలి అని కాదు. సేఫ్ అంటే చాలా చాలా వాళ్ళు సేఫ్గా ఉండాలి, లోపల అంతా కూడా చక్కగా ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి అని అంటే ఆ కంట్రీలో డిఫెన్స్ సిస్టమ్ అంటే రక్షక దళం అని అనుకోండి, అది బాగుంటేనే మా లోపల ఉన్న వాళ్ళకి చక్కగా ఒక సెక్యూరిటీ అనేది దొరుకుతుంది. అంటే స్టేబుల్గా ఉండగలుగుతారు, ఎట్లాంటి దాడులు కానీ పెద్దాళ్ళు కానీ జరగకుండా ఉంటుంది. అలాంటిది డిఫెన్స్ అకాడమీ అంటే అలా డిఫెన్స్ సిస్టమ్ బాగుంటే అంతా బాగుంటుంది, ఒక కంట్రీయే బాగుంటుంది. అట్లానే మీరు కూడా మిమ్మల్ని మీరు చక్కగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీ డిఫెన్స్ సిస్టమ్ చాలా బాగుంటుంది. అంటే మీరు ఎలాంటిది వచ్చినా కూడా తట్టుకోగలుగుతారు, ధైర్యంతో ఎదుర్కోగలుగుతారు. అసలు మీ జోలికి ఎవరైనా రావాలి అంటేనే భయపడేలా ఉంటారు, అంత స్ట్రాంగ్ పర్సన్గా మీరు ఉంటారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. అది రిలేషన్షిప్స్లోనైనా, బిజినెస్లోనైనా, కెరియర్లోనైనా, జాబ్లోనైనా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా, దేనిలోనైనా, అంటే దేనికి సంబంధించి మీరు చూస్తే దాంట్లోనండి. అంటే జాబ్లో అనుకోండి, మీ జాబ్ని ఎవరైనా మీరు మిమ్మల్ని జాబ్ నుంచి తీసేయాలి, క్విట్ చేయించాలి, లేకపోతే మీ జాబ్ నుంచి మీకు ఎలాంటి ఆఫర్స్ రాకుండా చూడాలి, ఇట్లాంటివి ఏమైనా చేస్తే మీరు వాళ్ళని ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు మీకు ఉంటాయి కాబట్టి వాళ్ళు మీ జోలికి రారు. అలాగే బిజినెస్లో కూడా మీ బిజినెస్ జోలికి ఎవ్వరు రారు. ఎందుకంటే మీరేంటి అనేది మన ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి ఏమైనా వార్ జరుగుతున్నప్పుడు ఇండియా మంచి డిఫెన్స్ని మెయింటైన్ చేస్తుంది, ఇండియా రక్షక దళం బాగా ఉన్నప్పుడు అటునుంచి వచ్చే పాకిస్తాన్ నుంచి వచ్చే ఏదైనా సరే ఎదుర్కొనే సామర్థ్యం మన ఇండియాకు ఉంటుంది కదండి, అట్లానే అన్నమాట. అలా ఎవరు కూడా మన జోలికి రావడానికి భయపడేలాగా మీ యొక్క శక్తి సామర్థ్యాలు, మీ యొక్క భద్రత అనేది మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ధైర్యం మీకు ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఫుల్ఫిల్ చేసుకోండి మీ కోరిక. అంటే రిలేషన్షిప్ వైజ్ అయితే రిలేషన్షిప్ అండి, కెరియర్, బిజినెస్, జాబ్ ఏదైనా సరే మీ కోరిక అంటే మీకు ఒక టార్గెట్ ఉంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే మీకు పలానాది కావాలి, లేదా నేను పలానాది నా లైఫ్లో అచీవ్ చేయాలి, లేదా ఫలానాది నా జీవితంలో జరగాలి, నేను దానికోసం నాకు ఆలోచన ఉంది. అంటే ఒక జాబ్ కావాలనో, లేకపోతే ఒక బిజినెస్ని డెవలప్ చేయాలనో, లేకపోతే ఇంకేదైనా మీరు ఏదైనా అనుకున్నది సాధించాలనో, లేదా మీ రిలేషన్షిప్లో ఇంకా మంచిగా ముందుకెళ్ళాలనో, లేదా మీరు కోరుకున్న వ్యక్తి మీ లైఫ్లోకి రావాలనో ఏదో ఒక కోరిక అయితే మీకు ఉంది అని చెప్తుంది యూనివర్స్. సో దానికోసం మీరు ఏం చెయ్యాలి అనేది మీరు ప్లాన్ చేసుకుంటున్నారు. అట్లా మీరు ప్రతిదానికి అది ఆ కోరిక కూడా మీకు ఎలా ఉంటుందంటే ఇష్టపూర్వకంగా ఉంటుందంట. అంటే కోరిక రావడం అనేది మనసులో నుంచి వస్తుంది, అంతేగాని ఈరోజు ఉండి రేపు పోయేది అట్లాంటిది కాదు అని యూనివర్స్ చెప్తుందండి. అంటే కోరిక అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, ఆ స్ట్రాంగ్గా ఉంది, అది కూడా మీకు నచ్చే విధంగా, మీకు ఇష్టమైన విధంగా ఉంది. దాన్ని ఎలా పొందాలి, అసలు ఏ దారిలో మేము వెళ్ళాలి అనేది మీరు ఆలోచించుకుంటున్నారు అనేది కూడా యూనివర్స్ చెప్తుంది. సో నేను ప్రతి కార్డ్ని కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నానండి, అందరికీ అర్థమవుతుంది. చిన్న పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, ముసలి వాళ్ళు కానీ, ఎవరైనా చదువుకున్నా చదువుకుపోయినా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అండ్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా ఎక్కువ ల్యాగ్ లేకుండా, ఎక్కువ సుత్తి లేకుండా చాలా ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీరు యూనివర్స్ ఇచ్చే ప్రతి ఇన్స్ట్రక్షన్ని కూడా మీరు తీసుకుని చక్కగా మీ లైఫ్లో ఇవి అప్లై చేసుకుంటే ఖచ్చితంగా మీ లైఫ్లో మీరు ఎప్పుడు చూడని వండర్స్ అనమాట, అంటే అద్భుతాలు చూస్తారు. అంత ఇదిగా మీ లైఫ్ అయితే మారుతుంది. కానీ ఆ ఇన్స్ట్రక్షన్స్ని తీసుకోవాలి కదా, మీరు ఫుల్గా వినాలి రీడింగ్ని. అండ్ యూనివర్స్ ఎప్పుడు ఏం చెప్తుంది అనేదాన్ని చక్కగా మీరు జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకున్న వాళ్ళకి చేంజ్ జరుగుతుంది అని నాకు చెప్తున్నారు, మరి తీసుకోలేని వాళ్ళ సంగతి నేను చెప్పలేను. అందుకే అందరికీ పదే పదే చెప్తాను, తీసుకోండి ఖచ్చితంగా యూనివర్స్ ఈ సజెషన్ ఇచ్చేటివన్నీ తీసుకోండి అని. చూసారు, ఈ కార్డు మనకి రెగ్యులర్గా రిపీట్గా వస్తుందండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏం చెప్తుందంటే యూనివర్స్ ఇట్లాంటి టైంలో మీకు ఒక కోరిక ఉంది, మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునే ధైర్య సాహసాలు మీకు ఉన్నాయి, మీకు మంచి క్యాపబిలిటీ ఉన్న పర్సన్ మీరు ఏదైనా కూడా మీరు చక్కగా ఒక తెలివైన డెసిషన్స్తో ఉంటారు. మీకు అనుకున్న కోరిక ఏదైతే ఉందో అది మీకు చాలా ఇష్టమైన కోరికలు ఉన్నాయి. ఆ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు చక్కగా మీ సాయి శక్తుల మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అట్లాంటి అట్మాస్ఫియర్ యూనివర్స్ క్రియేట్ చేస్తుంది అని చెప్తుంది. అదే సమయంలో ఎట్ the same time ఎలా ఉంటుందంటే, అదే సమయంలో మిమ్మల్ని కంట్రోల్ చేయాలని, మిమ్మల్ని కిందకు పడేసేయాలని, డామినేట్ చేసేయాలని పర్సన్స్ మాత్రం చాలా కన్నింగ్గా అనమాట. అంటే ఎలా అంటే మీతో మంచిగా ఉంటూనే మీ కాళ్ళ దగ్గర చేరి మిమ్మల్ని లాగేయాలని, అంటే మీరున్న పొజిషన్ నుంచి మిమ్మల్ని పడదోసేయాలని, అది రిలేషన్షిప్లో అయితే అయినా అంటే మీ పార్ట్నర్ దగ్గర నుంచి మిమ్మల్ని తోసేయాలని, లేదా మీ పార్ట్నర్ మీ మీద ఎక్కువ ఎఫెక్షన్ లవ్ చూపిస్తుంటే వాళ్ళు చూసి వారవలేరండి కొంతమంది. అట్లాంటప్పుడు వాళ్ళని మీ దగ్గర నుంచి దూరం చేయాలని, ఇట్లాంటి సిచ్యువేషన్స్ కూడా కొన్ని కొన్ని మంది లైఫ్లో జరుగుతూ ఉంటాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ చేయాలని, లేదా రిలేటివ్స్ అందరూ మీకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు, అందరిలోనే మీ మాటే పైగా ఉంటుంది, లేకపోతే మీకు ఒక గౌరవం అనేది దక్కుతుంది, ఇట్లాంటివి చూసినప్పుడు కొంతమంది అది కూడా ఓర్చుకోలేరు. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో కూడా మిమ్మల్ని కిందకి మంచి మాటలతోనే కంట్రోల్ చేసేసి డామినేట్ చేయాలి, కిందకి పడదోసేయాలి అన్నట్లు చూస్తారు. జాగ్రత్తగా ఉండండి, మీ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని ఎక్కడ వదులుకోవద్దని చెప్తుంది యూనివర్స్. అండ్ నెక్స్ట్ కెరియర్లో, జాబ్లో మిమ్మల్ని మీ పొజిషన్, మీరు మంచి పొజిషన్లోకి వెళ్తారు, మీరు మంచి పొజిషన్ని మెయింటైన్ చేస్తారని ఆల్రెడీ యూనివర్స్ చెప్పేస్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే మీ పొజిషన్ ఏదైతే ఉందో దానిని డౌన్ చేసేయాలి, దానిని పడదోసేయాలి, వాళ్ళు అది అందుకోవాలి, వాళ్ళు చూసి వారవలేరంట అది. అందుకని వీళ్ళ డామినేట్ చేసేయాలి, వీళ్ళని ఎలాగైనా చెడు చేసేయాలి, వీళ్ళకంటే నేనే బెటర్ అన్నట్లు చూపించాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుందంట. అది బిజినెస్లో కూడా అట్లానే ఉంటుందండి సేమ్. అలాంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అట్లాంటి ఎవరైతే ఉంటారో అంటే మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకుండా కూడా ఉండి ఉండొచ్చు. కానీ ఎవ్రీ టైం మీరు ఏం చేయాలని చెప్తుందంటే యూనివర్స్, మీరు స్ట్రాంగ్ స్ట్రెంగ్త్తో ఉండాలి. మీరు ఏదైతే నమ్ముతున్నారో ఆ సిద్ధాంతాల్ని అసలు విడిచిపెట్టకూడదు. మీరు ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండాలి. అంటే అందరికంటే అలర్ట్గా ఉండమని యూనివర్స్ చెప్తుంది. మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారో మీకు అనవసరం, మీ విషయంలో మాత్రం మీరు మాత్రం ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఎప్పటికప్పుడు మీ చుట్టూ ఏం జరుగుతుందో అది చూసుకుంటూ ఉండండి అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. అండ్ నెక్స్ట్ ఎలా ఉందంటే ప్రతి దాన్ని కూడా మీ ఒక్కొక్కసారి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడే మెంటల్గా మిమ్మల్ని డిస్టర్బ్ చేయాలని చూడటం కానీ, మెంటల్ అవన్నీ చేయాలనే చూస్తారు. అందుకనే ముందే యూనివర్స్ చెప్తుంది, మీ స్ట్రెంగ్త్ని ఎక్కడ పాడు చేసుకోకండి, మీ స్ట్రెంగ్త్ని ఎక్కడ వదిలేసుకోకండి, పడేసుకోకండి, ఆ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని అయితే అలాగే మెయింటైన్ చేయండి అని. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటాయంటే మీరు కోరుకున్నట్లే అన్నీ జరుగుతూ ఉంటాయి, కానీ ఆ టైంలో మీకు ఏదో మీరు ఎక్స్పెక్టేషన్స్ చాలా ఎక్కువగా పెట్టుకుంటారు కదా, మంచిగా నా లైఫ్ ఇలా వెళ్తుంది, లేకపోతే ఇట్లా జరుగుతుంది, ఇట్లా మంచిగా ఉంటుంది, నేను అనుకున్నట్లే నేను ప్రతి దాంట్లో స్ట్రిక్ట్గా ఉన్నాను అనుకుని మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ వెళ్తారు. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉంటుందంటే ఆ ఎక్స్పెక్టేషన్స్ మీరు చక్కగా గెయిన్ అవుతూ వెళ్తున్నా ఒక్కొక్కసారి తారుమారు చేసే వ్యవహారాలు, అంటే ఇక్కడ ఇలా కాలు పట్టుకుని లాగే వ్యక్తులు కానీ ఇట్లాంటి వాళ్ళు ఏదో ఒకటి చిన్న జలకిస్తేనే కదా మీకు అనేది తెలుస్తుంది. అంటే వాళ్ళు ఏదో ఒకటి మనకి ఎలా అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళు మంచిగానే మాట్లాడుతూ మనల్ని బార్ చేయడం కానీ ఇట్లాంటివి అన్నమాట. లేదా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని ప్రేజ్ చేస్తూ నువ్వెంత హార్డ్ వర్కర్, లేకపోతే నువ్వు ఇంత మంచి వాళ్ళ ఇలాంటి పర్సన్వి అని అంటున్న టైంలో వాళ్ళు అరే రే అట్లా అట్లా కాదు, వీళ్ళు అప్పుడు అలా చేశారు, వీళ్ళు ఇప్పుడు ఇలా చేశారు, ఇట్లాంటివి కూడా అంటే చెప్పకనే మంచిగా మంచిగా ఉంటూనే చెప్పకనే చెప్తూ ఏదో ఒక నెగిటివ్ని మీ మీద క్రియేట్ చేయాలని చూస్తూ ఉంటారంట. ఆ టైంలో మీకు ఎలా అనిపిస్తుంది అంటే అరే ఎందుకు ఇలా జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది, నేను ఏ డెసిషన్స్ రాంగ్ తీసుకున్నాను, లేదా నేను నమ్మకూడని పర్సన్స్ని ఎవరినైనా నమ్ముతున్నానా, ఇట్లాంటివన్నీ అనిపిస్తూ ఉంటాయంట. బట్ ఏం అనిపించినా కూడా యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు అనుకున్న ప్రోగ్రెసివ్ రిజల్ట్ అయితే మీకు వస్తుందంటే ఎక్కడ ఆగరంట. ఆల్రెడీ ఎక్కడ మిస్టేక్ చేశామనేది ఆలోచిస్తారు. లోన్గా కూర్చుని అంటే ఒంటరిగా కూర్చొని మిమ్మల్ని మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం జరుగుతుంది, ఎట్లా ముందుకు వెళ్తున్నాం, అసలు ఏం సిచ్యువేషన్స్ నా లైఫ్లో రన్ అవుతున్నాయి అనే విషయంలో ముందు మీరు క్యాల్కులేట్ చేసుకుంటారంట. అక్కడి నుంచి ఏం స్టెప్ వేయాలి, అసలు ఎలా నేను ప్రోగ్రెసివ్గా ఇంకా నా యొక్క ఎఫిషియన్సీని, నేను నా యొక్క స్కిల్ని నేను ఎలా చూపించాలి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు అని యూనివర్స్ చెప్తుంది. సో మీరు ఏది చెయ్యాలి అనుకుంటున్నారో దాన్ని చేసుకుంటూ వెళ్ళండి అని చెప్తుంది యూనివర్స్. ప్రతి దానికి కూడా యూనివర్స్ హెల్ప్ అనేది ఉంటుంది. నేనైతే చక్కగా మీకు హెల్ప్ చేయబోతున్నాను, చేస్తాను, మీకు ఇలాంటి సిచ్యువేషన్స్ కల్పిస్తాను, ఇట్లా ఉంటుంది. కానీ ఇలా జరుగుతున్నప్పుడు ఇలా జాగ్రత్త పడండి, ఇలా జరుగుతున్నప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకోండి అని యూనివర్స్ ముందే చెప్తుందండి. అంటే మీ లైఫ్లో ఈ 2-3 డేస్లో ఇలాంటి చేంజెస్ జరుగుతాయి, జరిగినప్పుడు మీరు ఏం చెయ్యాలి, అసలు ఎలా స్టెప్ తీసుకోవాలి అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ నెక్స్ట్ ఎలా చెప్తుందంటే ప్రైమరీ స్టేజ్ నుంచి మీరు ఆల్రెడీ ఆలోచిస్తున్నారు ప్రోగ్రెసివ్గా, అంటే నెమ్మదిగా step by step step by step వెళ్తారు అని చెప్తుంది కదా. అట్ the same time ఎలా ఉంటుందంటే ప్రైమరీ స్టేజ్ నుంచి అంటే రూట్స్ ఎక్కడైతే, రూట్స్ అంటే కింద మన బేస్మెంట్, మనకి ఒక మంచి అపార్ట్మెంట్ కట్టాలి అని అనుకుంటామండి. అపార్ట్మెంట్లో మనం 10th ఫ్లోర్లో మనం ఉంటాం. కానీ కింద ఫస్ట్ ఫ్లోర్ కంటే దాని కింద బేస్మెంట్, అది ఎలా అంటే సెల్లార్ కంటే కింద బేస్మెంట్ ఏదైతే పిల్లర్లు వేస్తారో, ఏదైతే అపార్ట్మెంట్కి ఫస్ట్ పిల్లర్ పడుతుందో బేస్మెంట్ ఎలా ఎంత స్ట్రాంగ్గా వేస్తేనే మనం అక్కడ 10th ఫ్లోర్లో సేఫ్గా ఉండగలం. లేదనుకో ఒక అంతస్తు అయినా పడిపోతుంది, 10 అంతస్తులైనా పడిపోతుంది మొత్తం. సో అలాగా మీరు ఎంత హైట్కి ఎదగాలన్నా మీరు కింద వేసే ప్రైమరీ స్టేజ్లో ఏదైతే బేస్మెంట్ వేస్తారో అదే మీ లైఫ్కి ఒక టర్నింగ్ అని చెప్తుంది యూనివర్స్. అక్కడ మీరు ఎలా ఉంటారంటేనంట మీరు చాలా సెక్యూర్డ్గా ఉంటారంట. అండ్ చాలా తెలివిగా ఉంటారు. మీరు అనుకున్నది అంటే మీ డ్రీమ్ ఏంటి, మీరు 10వ ఫ్లోర్లో ఉండాలి అంటే నిజంగా 10th ఫ్లోర్లో ఉండాలి అని కాదండి ఇక్కడ అర్థం. మీ డ్రీము అంత హైగా ఉంది, అంత రిచ్ డ్రీమ్ కంటున్నారు మీరు. మీ లైఫ్లో హ్యాపీగా ఉండాలనే కానీ, మంచిగా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలనే కానీ, లేకపోతే బాగా మంచి జాబ్లో ఉండాలనే కానీ, ఇట్లాంటి మీ డ్రీమ్ ఎంతైతే బిగ్గా ఉంటుందో మనం చేయాల్సిన గ్రౌండ్ లెవెల్ నుంచి చేయాల్సిన వర్క్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్తుంది యూనివర్స్. సో అట్లా మీరు ఏంటంటే మీరు ఒక మంచి పెద్ద డ్రీమ్ పెట్టుకున్నారు, నేను 10వ అంతస్తులో ఉండాలి అని 10 అంతస్తులు కట్టాలి, నేను ఆ 10వ దాంట్లో నేను ఉండాలి అని. 10 అంతస్తులు నిలబడాలి అంటే కింద బేస్మెంట్ ఎంత గట్టిగా వేయాలండి మనం, అలా అన్నమాట. మీకు అంత పెద్ద డ్రీమ్ ఉంది. ఎలా అంటే మంచి సెక్యూర్ లైఫ్ కావాలి, మంచిగా మేము హ్యాపీగా ఉండాలి, మేము అనుకున్నది అన్నీ సాధించాలి, ఇన్ కేస్ మా బిజినెస్ డెవలప్ అవ్వాలి, మా కార్లు కొనుక్కోవాలి, విల్లాస్ కట్టుకోవాలి, ఏది మీకు ఉంటే ఎనీథింగ్ అండి. లేకపోతే మీకంటూ ఒక సొసైటీలో ఒక నేమ్ తెచ్చుకోవాలి, ఒక ఫేమ్ తెచ్చుకోవాలి అని మీరు ఏది అనుకుంటున్నారో దానికోసం అది డ్రీమ్ అంటే చాలా బిగ్ అంట, పెద్ద డ్రీమ్ ఉంది మీకు. ఆ డ్రీమ్ని మీరు సక్సెస్ చేసుకోవడానికి, ఆ డ్రీమ్ని రీచ్ అవ్వడానికి మీరు ఏం చేస్తారంటే ప్రైమరీ స్టేజ్ అంటే అసలు చిన్న క్లాస్ పిల్లల దగ్గర నుంచి ఎలా ఏబిసిడీలు ఫౌండేషన్ చిన్న పిల్లలకి మనం ఏదైతే నేర్పిస్తామో అదే అది ఇంకా గ్రాడ్యువల్గా పెరిగి పెరిగి పెద్దదయ్యి ఒక డాక్టర్ ఒక ఇంజనీర్ అవుతారు. అట్లానే ప్రైమరీ స్టేజ్లో ప్రైమరీ ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ అని మనం చెప్తా ఉంటాం. అట్లానే బేస్మెంట్, ఒక ఇంటికి బేస్మెంట్ ఎంత అవసరమో ఒక ఎడ్యుకేషన్లో ప్రైమరీ ఎడ్యుకేషన్ పిల్లల బ్రెయిన్ డెవలప్ అవ్వాలంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ ఎంత అవసరమో అట్లా మీ లైఫ్లో కూడా ప్రైమరీ డెసిషన్స్తో మీరు ప్రతీదీ కూడా అంటే ఫస్ట్ ఫస్ట్ వేసే తొలి అడుగులు చాలా స్ట్రాంగ్గా మీ యొక్క ఏదైతే గోల్ ఏదైతే ఎయిమ్ ఉందో దానికోసం వేస్తారు. అండ్ స్ట్రక్చరల్గా దాని మీద ఒక దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి, ఒక దాని మీద ఒకటి వేసుకుంటూ వెళ్తారు అని యూనివర్స్ అయితే చెప్తుందండి. సో చూసారు కదా ఇక్కడ ఎలా ఉంది, మీరు వేసిన దానికి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మీరు ఏదైతే చేశారో స్ట్రక్చరల్గా మీరు ఏదైతే ఫౌండేషన్ వేసుకుని పైకి వెళ్ళి మీరు అనుకున్న ఏదైతే సక్సెస్ఫుల్గా సాధిస్తున్నారో ఆ టైంలో మీకు ఇట్లాంటి సక్సెస్ అనేది మీకు వస్తుంది. ఎలా ఉన్నారంటే ఒక దగ్గర కూర్చొని మీ సక్సెస్ని మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు అనడం కంటే ఆస్వాదిస్తున్నారు. అంటే ఎలా అంటే అవును నేను పలానా రోజు పలానా లాగా ఉన్నాను, అక్కడి నుంచి నా లైఫ్ ఇలా టర్న్ అయింది, ఇలా చేంజ్ జరిగింది అనే రోజు మీకు వస్తుంది. ఎలా ఉంటుందంటే ఆ టైము మనం ఒక సీ సైడ్ కూర్చొని అంటే ఒక సముద్రం ఒడ్డున కూర్చొని ఒక తెల్లవారుజామున చక్కటి సూర్యోదయంలో మంచి బ్లాసమ్స్ అంటే మంచి సువాసనలతో సూర్యోదయంలో ఒక సముద్రపు ఒడ్డున కూర్చుంటే ఎంత ప్లెజెంట్గా మన మైండ్ ఉంటుందో, ఆ చల్లని గాలికి ఎంత ప్లెజెంట్గా మన మైండ్ ఉంటుందో అట్లాగా మీ మైండ్, మీ మనసు అంతా ఉంటూ ఇంకా రాబోయే భవిష్యత్తు ఏదైతే ఉంటుందో దానికి welcome చెప్తారట. ఇంత ప్రశాంతమైన వాతావరణంలో, ఇంత నా మనసుకి ఆహ్లాదం కలిగించే వాతావరణంలో నేను నా భవిష్యత్తుని ఆస్వాదిస్తున్నాను, ఎంజాయ్ చేస్తాను, నేను కలల కన్నా ఆ టైం అయితే వచ్చింది అని welcome చెప్తారట. అట్లా ఉంటుంది మీ పొజిషన్ అనేది ఇంకా యూనివర్స్ అయితే చెప్తుందండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ఏదైతే పాస్ట్లో లాస్ అయిపోయారో దాన్ని కూడా ఎలా రికవరీ చేసుకోవాలి అని ఆలోచిస్తారంట. అంటే పాస్ట్లో ఒకవేళ మీ రిలేషన్షిప్స్లో మీరు ఇబ్బంది పడినది కానీ, లేదా మీ బిజినెస్లో మీరు ఏదైతే పాస్ట్లో ప్రాఫిట్స్ పోగొట్టుకొని ఒకవేళ మేము సరిగా మా బిజినెస్ సక్సెస్ఫుల్గా నడవలేదు అనుకున్నది కానీ, లేదా జాబ్లో మీకు మీ జాబు మీరు కోరుకున్న జాబ్ని మీరు పొందలేక వేరే జాబ్లోకి వెళ్ళి మీరు, లేదా మీ జాబ్ని పడేసేసి వేరే జాబ్ ఎవరైనా మీ వాళ్ళు వచ్చి మీ జాబ్లో కూర్చున్న ఇట్లాంటివి ఏవైనా సిచ్యువేషన్స్, అంటే మీకు ఏదైతే బాధాకరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఏదైతే మీరు ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఉన్నాయో అది మీరు వల్ల కలిగినవైనా అయి ఉండొచ్చు, లేదా ఎవరైనా ఇతరులు కూడా మీకు చేసినవైనా అయి ఉండొచ్చు. అట్లాంటి వాటికి తెలివైన డెసిషన్స్తో ఏం చేసుకుంటారంటేనంట, వాటికి సరిపడా అంటే ఏది పోగొట్టుకున్నామో అవి తిరిగి పొందాలి. ఎక్కడ ఒకవేళ ఒక గౌరవాన్ని ఒక దగ్గర పోగొట్టుకుంటే ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే అంతకు రెట్టింపు గౌరవాన్ని పొందాలి అని ఆలోచన పెట్టుకుంటారంట. అలానే ఏదైనా బిజినెస్లో ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకుంటే దానికి రెట్టింపు కావాలి, దానికి రెట్టింపు సంపాదించుకోవాలి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. అంటే దానికోసం ప్రతి దానికి కూడా మీరు ఏదైతే మీ చేతి నుంచి లాస్ అయిందో దాన్ని మళ్ళీ తిరిగి, అంతేకాకుండా దానిని రెట్టింపు దాంతో మనం మళ్ళీ తిరిగి సంపాదించుకోవాలి అని, అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, జాబ్ అయినా, ఏదైనానండి, బిజినెస్ అయినా, ఎందులోనైనా రెట్టింపుగా మనం దాన్ని గెయిన్ చెయ్యాలి అనే ఆలోచన అయితే మీకు ఉంటుంది అని యూనివర్స్ చెప్తుంది. దానికోసం కూడా మీరు ప్లాన్ చేసుకుంటారంట. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానితో మీ క్లోజ్డ్ సర్కిల్ అంటే రిలేటివ్స్ కానీ, మీ రిలేషన్స్లో మీ సోల్మేట్ కానీ, లేదా అది రిలేషన్షిప్ అయితే మీ సోల్మేట్ లేదా రిలేటివ్స్, లేకపోతే మీ క్లోజ్డ్ మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీ ఆలోచనలు ఏకీభవిస్తాయంట. ఇదంతా ఎలా ఉంటుందంటే మీ పాస్ట్లో ఏదైతే మీరు బాధని కానీ, పెయిన్ని కానీ, ఒక తట్టుకోలేని సిచ్యువేషన్ కానీ ఏదైతే అనుభవించారో వాటన్నిటినీ కూడా ఇది హీల్ చేస్తుంది, ఆ బాధని మీకు పోగొట్టేస్తుంది, ఊరటనిస్తుంది అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీకు రన్ అయ్యి ఇట్లాంటివి వస్తున్నాయి, ఇట్లాంటి చేంజెస్ జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే మీరు కోరుకున్న వ్యక్తి మీ లైఫ్లోకి రావటం, వాళ్ళ ఫీలింగ్స్ మీ ఫీలింగ్స్ కలవటం, అండ్ వాళ్ళ మైండ్ సెట్ మీ మైండ్ సెట్ కలవటం, మీ బాధ ఏదైతే ఉందో అది హీల్ అవ్వడం, వాళ్ళు అర్థం చేసుకోవడం, ఇట్లాంటివి జరుగుతాయి. అదే బిజినెస్లో కూడా అంతేనండి. మీ బిజినెస్ని మీరు డెవలప్ చేసుకోవడం, మీ బిజినెస్ని మీరు డెవలప్ చేసే క్రమంలో మీకు ఎవరితోనైనా పరిచయాలు అయితే వాళ్ళు దానిని ఇది ఇంకా ఇలా డెవలప్ చేయాలి ఇట్లా అనే మీ వెల్ విషర్స్ ఎవరైతే మీ వెల్ విషర్స్ ఉంటారో వాళ్ళు మీ యొక్క లోపల ఏవైతే భావాలు ఉన్నాయో వాటిని అర్థం చేసుకుంటారో, వాళ్ళది మీది మ్యాచ్ అవుతుంది. అది ఏ విషయంలో, జాబ్ విషయంలో, కెరియర్ విషయంలో, బిజినెస్ విషయంలో, ఏ విషయంలోనైనా వాళ్ళది మీది మ్యాచ్ అవుతుంది. అండ్ మ్యాచ్ అవుతున్నప్పుడే ఎలా ఉంటుందంటే మీకు ఏదైతే బాధలు కష్టాలు అని ఇన్నాళ్ళు బాధపడ్డారో వాటన్నిటిని కూడా పక్కకు తోసేస్తారు. ఒక హ్యాపీ మూమెంట్ని అయితే మీరు చక్కగా షేర్ చేసుకుని కొత్తగా మీ లైఫ్ని ఒక మంచి వేలో ఒక బ్రైట్ ఫ్యూచర్ని మీరు ఎంజాయ్ చేస్తారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. సో I hope ఈ రీడింగ్ అందరికీ అర్థమైంది అండ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అండ్ రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you, thank you so much అండి. Thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.